Hi, hello, welcome to Siri Anu's World. ఈరోజు మన వీడియో వచ్చేసి మిల్ మేకర్ కీమా పులావ్, అదే సోయా కీమా పులావ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్ నిండా మిల్ మేకర్ కీమాని తీసుకోవాలండి. అందులో చల్లటి వాటర్ పోసి ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలుకలు, మిరియాలు, ఇవి మసాలాలు అన్నీ వేసుకోవాలండి. నల్ల యాలుక కొంచెం 1.5 టేబుల్ స్పూన్ సాజీరా.
మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇవి కొంచెం వేగాక ముందుగానే పుదీనా, కొత్తిమీరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ వేగాక వాటిని వేసుకొని బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపును వేయాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలను పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. మిల్ మేకర్కి టమాటా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీరా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము ముందుగానే నానబెట్టుకున్నాం కదా, వాటిని నీళ్ళు లేకుండా పిండేసి ఇప్పుడు వేగాయి కదా, ఇందులో ఈ కీమాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చి, ఇందులో పెరుగు అయితే చాలా బాగుంటుందండి. ఏ పులావ్ చేసినా పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. సో నేను ఒక కప్ పెరుగు వేస్తున్నాను. వేసి బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ కారం వేసాను. ఒకవేళ మీరు కారం వద్దనుకుంటే పచ్చిమిర్చిని, జీరాను, మిరియాలను బాగా మిక్సీ పట్టి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి వేసి బాగా కలిపాను. ఒక 2 నిమిషాల పాటు ఉడకనిచ్చి నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. 2 గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే బాగా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడంగానే ఒక 50% ఓకే ఉడికినట్లేనండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చి తర్వాత చూస్తే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో గ్యాస్ ఆఫ్ చేసి పైనంగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది ముందు వేసుకుంటే టేస్ట్ రాదు, పైనంగా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీనిపైనంగా అలానే కొత్తిమీరను వేసి ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో మసాలా కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని వేసి 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీరా, 3-4 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి బాగా వేయించుకోవాలి. నువ్వులు చిటపటమన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ కూడా వేసి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిపోయాక, మొత్తం చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇవి వేసుకొని ఒక ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవడానికి కోసం మనము ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి అందులో 2 to 3 table spoon oil వేసి బిర్యానీ ఆకు, సాజీరా, యాలకులు, మిరియాలు ఇవన్నీ వేసి వేయించుకొని తర్వాతకి మనం ఫైన్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 టమాటాలను తీసుకొని బాగా మిక్సీ పట్టుకొని మెత్తగా ఇందులో వేసుకోవాలన్నమాట. ఒకవేళ టమాటా వేసుకోకపోతే చింతపండు రసాన్ని వేసుకున్నా చాలా టేస్ట్ వస్తుంది పుల్లగా. సో నేను టమాటాను వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కారంని వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను టమాటాలు 2నే తీసుకున్నాను కాబట్టి కొంచెం చింతపండు రసాన్ని వేసి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. చూడండి, ముందు వాటర్ని యాడ్ చేసి చింతపండు రసాన్ని యాడ్ చేసింది స్కిప్ అయిపోయింది. కొంచెం పులుపు కోసం కొంచెం వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా సపరేట్ అవుతున్నప్పుడు పైనంగా కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసి అలానే కొంచెం కసూరి మేతి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను వేసి పైనంగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు మన మిల్ మేకర్ పులావ్లోకి ఈ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. ఇందులో రైతా కూడా చాలా బాగుంటుంది.
మరి మీరు ట్రై చేయండి. Thank you for watching.